సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఆర్జీ టూలో మనము గత పదకొండు పన్నెండు తేదీలలో సొంతింటి అభిప్రాయ సేకరణ సింగరేణి వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. బ్యాలెట్ ఓటింగ్ ద్వారా కార్మికులు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొని వారి యొక్క అభిప్రాయాన్ని బ్యాలెట్ ఓటింగ్లో ద్వారా తెలియజేయడం జరిగింది. ఓవరాల్ సింగరేణి వ్యాప్తంగా యాజమాన్యం కానీ కొన్ని సంఘాలు కానీ లోపలికి రానియకపోయినా కూడా, వర్షాలు వచ్చినా కూడా వాళ్ళ యొక్క అభిప్రాయ సేకరణకు ముందుండి వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని బహిర్గతం చేయడం జరిగింది. ఈ ఆర్జీ టూ ఏరియాలో రెండు వేల రెండు వేల రెండు వందల అరవై రెండు ఓట్లు పోలవగా దాంట్లో రెండు వేల రెండు వందల పన్నెండు ఓట్లు కేవలం సొంతింటి కల దిగిపోయేటప్పటికీ, కార్మికుడు రిటైర్ అయ్యేటప్పటికీ సొంతింట్లతోటి రిటైర్ అయితే వారు ఆర్థికంగా బాగుంటారని, వాళ్ళు మానసికంగా కూడా, వాళ్ళు ఆరోగ్యంగా కూడా బాగుంటారని కార్మికుల అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. ఈరోజు కార్మికులు కొత్త కోటర్లను వ్యతిరేకిస్తా ఉన్నారు. కొత్త కోటర్లు నాలుగు వందల యాభై కోట్లతోటి వెయ్యి మూడు కోటర్లు నిర్మించడం వల్ల అది కేవలం పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీకి నలభై నాలుగు లక్షల రూపాయలు అవుతా ఉంది. అదే నలభై నాలుగు లక్షల రూపాయలను మనము సొంతింటికి నిర్మాణానికి ఉపయోగించుకున్నట్టయితే అది చాలా పెద్ద అమౌంట్ అవుతుంది. ఓవరాల్గా సింగరేణి వ్యాప్తంగా ఉన్న ఏవైతే యాభై వేల కోటర్లు ఉన్నాయో దాంట్లో పద్దెనిమిది వేల వేల కోటర్లు ఉండడానికి వీల్లేని కోటర్స్ ఉన్నాయి. నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు నిండిన కోటర్స్ ఉన్నాయి. అట్లనే కొన్ని అక్రమాలకు గురైపోయినాయి. అందుకోసం అని చెప్పేసి ఎవరెవరో కార్మికేతరులు అక్రమంగా దాన్ని కబ్జా చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సొంతింటి కల చేయాలనంటే పాత కోటర్లను వాళ్ళు ఉండదగిన అయితే వాళ్ళకే ఇవ్వడము, అదేవిధంగా మన ఎక్కడైతే మన దానికి చౌరస్తా ఏరియాస్ ఉంటే దాంట్లో, కమర్షియల్ ఏరియాస్ ఉంటే దాంట్లో కూడా మొత్తము దాన్ని మన కమర్షియల్ ఏరియాలలో అపార్ట్మెంట్లు వారిగా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ఈ సొంతింటి కల కోసం అని చెప్పేసి కార్మికులు ఏ ఏ యూనియన్లలో ఉన్నా కూడా, ఏ అందరూ వేరే జెండాల కింద ఉన్నా కూడా ఇప్పుడు ఎజెండా ఒకటే, అది కార్మికుల సమస్యల పరిష్కార ఎజెండా. ఆ పరిష్కార ఎజెండానే సొంతింటి కల. సొంతింటి కల వెంటనే అమలు చేయాలని ఈ రోజు కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కార్మికులు, కార్మిక కుటుంబ సభ్యులు గెలిచి గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా కూడా ఈ గవర్నమెంట్ హామీ ఇచ్చి దాన్ని తొందరగా ఈ అమలు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క సొంతింటి కల కోసము ఈ గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా అప్పుడు హామీలు ఇచ్చినాయి. ఇప్పుడు హామీలను విస్మరిస్తా ఉన్నాయి, హామీలను పట్టించుకోవడం లేదు. అటువంటి క్రమాన దాన్ని మనము ఎత్తుకోవడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా కార్మికులు ముప్పై సంవత్సరాలు డ్యూటీ చేసి రిటైర్ అయ్యేటప్పటికి కోటరే తన సొంతిల్లు అని భావించి ఆ కోటర్లోనే ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే రిటైర్ అయినారో, రిటైర్ అయిన తర్వాత నెల రోజులకు గంట మోగినట్టుగా వాళ్ళు ఏంది అని అంటే మీరు కోటర్ కాల్ చేయాలి, ఖాళీ చేయకపోతే మీకు రావాల్సినటువంటి డబ్బులను మేము ఆపేస్తా ఉన్నాము, మీకు అవసరం అనుకుంటే దాంట్లోకి రికవరీ అవుతా ఉన్నది అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అందుకోసమనే కార్మికులు రిటైర్ అయ్యేటప్పటికీ వారు ఒక సొంతిల్లును అమరు నిర్మించుకున్నట్టు అయ్యేటట్టుకుంటే మనకు కోల్ ఇండియాలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక సర్క్యులర్ వచ్చింది, ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణము ఇవ్వడం అనేది ఈ రోజు జేబీసీసీఐలో అగ్రిమెంట్లో ఉన్న నాయకులందరికీ తెలుసు. కాబట్టి అదే విధంగా మన సింగరేణిలో కూడా అమలు జరగాలంటే ఈ ముప్పై లక్షల రూపాయల వడ్డీ లేని రుణాన్ని ఇక్కడ ఇచ్చి జాగా ఇచ్చినట్టయితే ప్రతి ఒక్క కార్మికునికి సొంతిల్లు అమలవుతుంది అని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము ఈ యొక్క ఉద్యమాలను తెరలేపుతా ఉన్నాం. అదేవిధంగా మొన్న ఏఐటీసీ వారు స్ట్రక్చర్ సమావేశాలను బహిష్కరించి బయటికి రావడం జరిగింది. బహిష్కరించిండు కానీ అసలు భవిష్యత్ కార్యాచరణ ఏందనేది మరి చెప్పలేకపోయారు. కాబట్టి ఈ లాభాల వాటాను ఎటువంటి కట్టింగ్ లేకుండా దాన్ని ముప్పై ఐదు శాతం లాభాల వాటా కార్మికులకు చెల్లించాలని ఈరోజు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మెమరాండం జీఎం గారికి ఇవ్వడానికి మేము అందరము ఈ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఏదైతే సింగరేణి కార్మికులకు సొంతిల్లు వచ్చేంత వరకు వెంటనే పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పదకొండులో కార్మికులకు పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ అనేది కోల్ ఇండియాలో అమలు అయింది. అప్పుడు ఏఐటీసీ అధికారంలో ఉంది, ఇప్పుడు కూడా వారే ఉన్నారు. రెండు వేల పదమూడులో అధికారులకు అమలైంది, వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం అని చెప్పుకునేటువంటి మన సింగరేణి సంస్థలో మన కార్మికులకు మాత్రము ఇప్పటి వరకు పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ అనేది జరగలేదు. కాబట్టి మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మన కార్మికులందరికీ సొంతిల్లు వచ్చేంత వరకు వెంటనే పెరెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ కట్టియాలి. అదేవిధంగా సొంతిల్లు అమలు దిశగా ముందటికి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలైన మా పెద్దన్న చిన్నాన్నలు ముందటికి రావాలి. అదేవిధంగా కార్మికులు ప్రతి ఒక్కరూ సొంతిల్లు కావాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి యాజమాన్యము మన గవర్నమెంట్ కూడా దీన్ని సహకరించి అమలు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.